Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 18వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. కీర్తనలు 54వ అధ్యాయము 7వ చరణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. ఆపదలన్నిటిలో నుండి ఆయన మనల్ని విడిపించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆపదలన్నిటిలో నుండి కూడా ఆయన మనల్ని విడిపించటానికి, తప్పించటానికి, క్షేమంగా ఉంచటానికి ఆయన సిద్ధముగా ఉన్న దేవుడు. మనం ఏం చేయాలంటే మనకు కలిగిన ఆపదను బట్టి ఆయనను మనము ఆయనను కోరుకోవాలి, ఆయన్ని అడగాలి, ఆయన యొద్ద మనం పొందుకోవాలి. ప్రభువా, ఈ ఆపద నాకు సంభవించింది, నా పరిస్థితి ఏమిటని మనము ఆయన్ని గనుక దృష్టిలో పెట్టుకుని ఆయన్ని అడిగినట్లయితే, ఆయన యొద్ద విచారణ చేసినట్లయితే దేవుడు వెను వెంటనే మనకి కార్యం చేస్తాడు. మనం ఏం చేస్తాము అని అంటే, మనకి ఆపద కలిగినప్పుడు మొదట మనకి మనుషులు గుర్తొస్తారు, లేకపోతే ఆ పేరు ప్రఖ్యాతులు కలిగిన అధికారులు గుర్తొస్తారు, ఇంకా ఈ లోక సంబంధమైన వారు గుర్తొస్తారు. కానీ దేవుడు కొన్నిసార్లు గుర్తుకు రాడు. ఆ సమయంలో మనకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. అటువంటి సమయంలో వీరందరూ నా తోడు ఉండరు కానీ, వీరందరూ నాతో కూడా రారు కానీ, నాతో నిత్యము ఉండేది నీవే కదా ప్రభువా అని నీవెప్పుడైతే మోకరించి ప్రభువా నాకు సహాయము చేయము అని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు ప్రతి పరిస్థితి నుంచి నీకు విడుదల కలుగజేస్తాడు. ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుటకు సమర్థుడండి. ఆకాశము గతిస్తుందంట, భూమి గతిస్తుందంట, కానీ ఆయన వాక్యంలో ఒక పొల్లైనా సరే మరి నెరవేర్చబడకుండా ఉండదంట, గతించదంట. మరి అంత ఉన్నతంగా దేవుడు ఆయన వాక్యానికి ప్రాముఖ్యాన్ని ఇచ్చాడు. అన్ని నామముల కన్నా ఆయన నామం పైనామమే అయినప్పటికీ ఆయన నామము కన్నా ఆయన వాక్యముని ఆయన పైగా ఉంచి ఉన్నాడు. కాబట్టి మనం వాక్యాన్ని నమ్మినట్లయితే, వాక్యాన్ని అనుసరించినట్లయితే, వాక్యం యందు విశ్వాసం ఉంచినట్లయితే, వాక్యము అనగా దేవుడే కనుక ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా శరీరాన్ని ధరించుకుని మన మధ్యకి యేసుక్రీస్తు రూపంలో వచ్చారు కనుక మనం ఎప్పుడైతే మరి వాక్యాన్ని వెంబడిస్తామో అప్పుడు దేవుడు మనకి ప్రతి పరిస్థితి నుంచి విడుదలనిస్తాడు.
నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. మరి దావీదు ఎంతో సంతోషంగా చెప్తున్న మాటలు ఇవి. ఒకానొక సందర్భంలో నా శత్రువులు నన్ను వెంబడించారు, నన్ను తరిమి తరిమి కొట్టారు, నేను దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నాను, అరణ్యంలో సంచరించాను, ఒంటరిగా అయిపోయింది నా బ్రతుకు, గాఢాంధకారంలో సంచరించాను, ఏంటి నా పరిస్థితి అని అనుకున్నాను. అయినా నీవు నన్ను విడువలేదయా, అయినా నీవు నన్ను త్రోసివేయలేదయ్యా, అయినా నీవు నీ నుంచి నన్ను దూరం చేయలేదు ప్రభువా. వారి గతిని చూచి నా కన్ను సంతోషించినట్లుగానే నన్ను లేవనెత్తావు ప్రభువా అని దావీదు చెబుతున్నాడు. మనము కూడా కొంతకాలము సహించిన వారమైతే, కొంతకాలము ఓర్చుకున్న వారమైతే, కొంతకాలము మనము ఓపిక కలిగి మరి సమస్తాన్ని ఆయనకు అప్పగించుకుని మరి ఆయన చెబుతున్నట్టు మౌనంగా ఉండి నడుచుకున్నట్లయితే దేవుడు ఉన్నతముగా ఊహించలేని రీతిగా మన పక్షముగా ఆయన కార్యములు చేస్తాడు. ఆ రీతిగా మనం ఉండడానికి ప్రయత్నిద్దాం. దావీదు ఓర్చుకున్నాడు, సహించాడు. వేదన వచ్చినప్పటికీ, బాధ వచ్చినప్పటికీ, మరి బిడ్డలే తిరుగుబాటు చేసినప్పటికీ ఎంతగానో తట్టుకుని నిలబడ్డాడు గనుకని దావీదును మరలా దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. మనం కూడా ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం ఇటువంటి ప్రాముఖ్యమైన సంగతులు నాతో మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం మా అందరి హృదయంలో ఫలింపును దయచేయలాగిన కృప చూపి దయచూపి నడిపించండి. మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి. మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యతను ప్రభువా మీ దీనదాసులమైన మాకు అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని అయ్యా, మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచమని ప్రభు, ఈ దినమంతట్లో మీ కృపను మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.